A seven news Andhra. Babasaheb Ambedkar గారు ప్రపంచంలోని పీడిత ప్రజల హక్కుల కోసం ఉద్యమించిన పోరాట యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని university deputy director M Anjitha Kumar అన్నారు. ఈరోజు విజయవాడ తుమ్మల కళాక్షేత్రం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కార్యాలయంలో డిబిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో ఆయన అన్నారు. ఆయన మాట్లాడుతూ భారతదేశం వేల ఏండ్లుగా కొనసాగుతున్న అనాగరిక వ్యవస్థపై అంతర్జాతీయ వేదికలపై గళమెత్తిన మేధావి, కులం మతం పేరుతో మనువాదులు ఈ దేశ మూల నివాసులు సాగించిన అరాచకాలు, అణచివేతలపై తిరుగుబాటు చేసిన ఉద్యమధీరుడు అన్నారు. ఆయన జీవిత చరిత్రను చూస్తే ఈ దేశంలో ఎందరో ప్రజల హక్కులు, ఎన్నో వర్గాల ఆత్మగౌరవం కోసం నిరంతరం పోరాటం చేసిన గొప్ప మానవతావాది అన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ యూనివర్సిటీ ప్రొఫెసర్ సుధాకర్ బాబు, జై ఆంధ్ర జై బాబు దళిత సంఘం రాష్ట్ర నాయకులు కాసాని గణేష్ బాబు, దళిత మోర్చా నాయకులు కిషోర్, దళిత నాయకులు గిరికిముక్కి విజయరాజు, కొసనం వర్ధన, అనకాపల్లి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.